అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. ఈరోజు వీడియో ఏంటంటే praveen pagadala గారు, pastor praveen pagadala గారు మరణించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీనిపైన అనేక కథనాలు వస్తున్నాయి, అనేక చర్చలు జరుగుతున్నాయి. ఒకరు దీన్ని హత్య అంటున్నారు, మరొకరు దీన్ని యాక్సిడెంట్ అంటున్నారు, మరొకరు ఇది ఏం జరిగిందో తొందరగా తేల్చండి అని చెప్పేసి మరికొందరు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది చాలా బాధాకరమైన అంశమే. సో ఏ పార్టీ అయినా దీన్ని రాజకీయంగా వాడుకోకూడదు, కులాల్ని అడ్డుపెట్టి కులాల్లో చిచ్చు పెట్టకూడదు ప్రధానంగా. సో ఇప్పుడు ఏంటంటే నేను ఎందుకు ఈ ముచ్చట ముందరేసుకున్నానంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏది జరిగినా రాజకీయంగా వాడుకోవడానికి ముందుకొచ్చే పార్టీలా తయారైపోయింది. ఎస్, ఎందుకంటున్నానంటే ఇది చూడండి, pastor praveen అనుమానాస్పద మృతిపై అట్టుడుగుతున్న తూర్పుగోదావరి. వారం క్రితం తనకి ప్రాణహాని ఉన్నట్టు సోషల్ మీడియాలో పోస్టు పెట్టిన ప్రవీణ్ అనుమానాస్పద మృతిపై కూటమి ప్రభుత్వ నేతలు కనీసం స్పందించకపోవడంతో క్రైస్తవులు ఆగ్రహం. ఎందుకు స్పందించలేదు? నిజాలుగా మాట్లాడుకుంటే జరిగిన వెంటనే దీన్ని దీనికి ఎందుకు జరిగింది, దీనికి జరగగల కారణాలు ఏంటని పోలీసులు ఆరా తీయడం స్టార్ట్ చేశారు. అంతేకాకుండా వెంటకు వెంటనే లోకేష్ గారు స్పందించి ఇది యాక్సిడెంటే అయినప్పటికీ దీన్ని మీరు హత్య అని మీకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దీన్ని దీని వెనక జరిగింది ఏంటి అని ఖచ్చితంగా దీన్ని ఛేదించాలని చెప్పేసి లోకేష్ గారు పోలీస్ శాఖకి అండ్ అనితా గారికి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఆ పోస్టులు కూడా బయటకు వచ్చినాయి, అఫీషియల్గానే ఆదేశాలు కూడా ఇచ్చారు. మరి ఇదేం పోస్ట్, దీన్ని ఏమంటారు చెప్పండి? ఇది కరెక్టా? ఇంకొక అంశం కూడా, ఇది ఇలా ఉంటే క్రైస్తవులు జగన్కి రక్షణ, మనమంతా ఏకమవ్వాలి, వైసీపీ మళ్ళీ పవర్లోకి తెచ్చుకోవాలి, జగన్కు శత్రువులు ఎక్కువయ్యారు, అతనిప్పుడు ఒంటరివాడయ్యాడు, క్రైస్తవులంతా ఏకమైతే ఏదైనా చేయొచ్చు, వైఎస్ విమలారెడ్డి సంచలన వ్యాఖ్యలు, సోషల్ మీడియాలో వీడియోలు వైరల్. అంటే జనరల్గా ఒక మాట మాట్లాడినప్పుడు కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కానీ మన ముందు కొన్ని వందల వేల మంది ప్రజలు ఉంటారు. మనం మాట్లాడే మాట వాళ్ళకి ఎంతవరకు ప్రభావితం చేస్తుంది, ఎంతవరకు వాళ్ళకి వాళ్ళ మైండ్లోకి వెళ్తుందని మినిమం మినిమం ఆలోచించాలనేది నా ప్రశ్న. ఇది ఇది కరెక్టా అండి? అంటే జనరల్గా కింద నోటు కూడా ఉంది, ఏంటది? జగన్ మేనత్త వైఎస్ విమలారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు, రాష్ట్రం రాష్ట్రంలో క్రైస్తవులంతా ఏకమవ్వాలని, మళ్ళీ జగన్కు అధికారంలోకి తీసుకురావాలని పిలుపునిచ్చారు. తాజాగా లక్షల సంఖ్యలో క్రైస్తవులు పాల్గొన్న ఓ సమావేశంలో ఈమె వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశంగా మారింది. వైఎస్ విమలారెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఇవి ఇటీవల చేసిన వ్యాఖ్యలా లేదంటే గతంలో చేసిన వ్యాఖ్యలు అన్న విషయంపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. విమలారెడ్డి వ్యాఖ్యలపై జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది రామతత్వం రాజకీయం అంటే పవన్ కళ్యాణ్ ఏ రోజు ఎన్నికల్లో కోసం హిందువులకు ఏకం కండి అనలేదు, మీ హక్కుల కోసం ఏకం అవ్వండి అన్నారు. అంతే, ఏ పార్టీ అయినా ఇటు జనసేన కానీ టీడీపీ కానీ ఎప్పుడు అభివృద్ధి కోసం ఏకం అవ్వాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఏకం అవ్వాలి, కానీ ఇలాంటి దానికోసం ఏకం అవ్వాలండి చెప్పండి. నాకు తెలిసి ఈమె రీసెంట్గానే మాట్లాడిందని నేను అనుకుంటున్నా. ఇది ఇలా ఉంటే అసలు దీంట్లో జరిగిన విషయం ఏంటి క్లియర్గా చెప్పాలంటే, praveen pagadala గారు, నాకు తెలిసిన అంశం ఏంటంటే praveen pagadala గారు హైదరాబాద్ నుంచి బయలుదేరుతున్న మార్గంలో మద్యం సేవించారని కొంతమంది అంటున్నారు. మద్యం సేవించి విజయవాడకు సమీపంలోనే రెండు మూడు సార్లు కింద పడ్డారని కొంతమంది అంటున్నారు. అసలు నేను నేను క్లియర్గా తెలుసుకున్న విషయం ఏంటంటే praveen pagadala గారు, ఇది నా అభిప్రాయం మాత్రమే, దీనిలో మళ్ళీ మీరు కీలకంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను అనుకున్నది ఏంటి, నేను తెలుసుకున్నది, నేను కనుక్కున్నది ఏంటంటే praveen pagadala గారు ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత అప్పటికే వాళ్ళు మద్యం సేవించి ఉన్నారు. విజయవాడలో ట్రాఫిక్ ఎస్ఐ ఆపి ఆయన చెక్ చేశాడు. చెక్ చేసిన తర్వాత ఆయన మద్యం సేవించి ఉండడంతో ఆయన బండిని పక్కన పెట్టి, మీరు మద్యం సేవించారు, ఇప్పుడు వెళ్ళడం మంచిది కాదు, మీరు పక్కన పెట్టండి, బండి సీజ్ చేస్తామంటే ఆయనకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేయించుకుని బండి విడిపించుకున్నాడు. విడిపించుకున్న తర్వాత అయినా ఎస్ఐ గారు ఒప్పుకోలేదు, మీరు అయినా వెళ్ళొద్దండి, మీరు ఇక్కడ ఉండండి, మీరు మద్యం సేవించారని చెప్తే విజయవాడలోనే నాలుగు గంటల సేపు అక్కడే కూర్చున్నాడు. అప్పటికైనా అంతకు ముందుకే రెండు సార్లు కింద పడ్డాడు, హెడ్ లైట్ అంతా పగిలిపోయింది, చేతికి గాయాలయ్యాయి. సో అక్కడే ఒక రెండు మూడు గంటలు అక్కడే పడుకున్నాడు. పడుకున్న తర్వాత వద్దన్నా కూడాను మళ్ళీ వెళ్ళి మార్గ మధ్యంలో మళ్ళీ మద్యం సేవించి మళ్ళీ ప్రయాణం సాగించడం జరిగింది అని నాకు తెలిసిన అంశం. సో ఇది కరెక్టా కరెక్ట్ కాదా ఏంటనేది కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, వాళ్ళందరూ తేలుస్తారు, వాళ్ళందరూ చూసుకుంటారు. ప్రభుత్వం యంత్రాంగం అయితే ఉంది కదా, తన పని అయితే తను చేసుకుంటుంది కదా. మధ్యలో ఈ రాజకీయ ఈ ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకోవడం ఎందుకు, మతాల మధ్య చిచ్చులు పెట్టడం ఎందుకు, మత రాజకీయాలు చేయడం ఎందుకు అనేది నా ప్రశ్న. అది చాలా తప్పు. praveen pagadala గారు మరణం అనేది చాలా బాధాకరం. మనం ఏ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి అయినా మరణించడం అనేది చాలా బాధాకరం. దీన్ని మనం అందరం బాధపడాల్సిన విషయమే. కానీ ఇది కాదు కరెక్ట్. ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ పార్టీకి క్లియర్గా చెప్తుంది ఏంటంటే ఆలోచించండి, దీన్ని రాజకీయంగా వాడుకోకండి. ఒకవేళ ఇది హత్య అయితే ప్రభుత్వం తేలుస్తుంది. ఒకవేళ హత్య అని క్లియర్ అయినప్పటికీ కూడా ప్రభుత్వం న్యాయం చేయకపోతే అప్పుడు మీరు పోరాటం సాగించండి, దాంట్లో తప్పులేదు. ఇంకేం నిజాలు బయటికి రాలేదు. బయటికి రాకముందే మీరు ఇష్టానుసారం మాట్లాడి ఇష్టానుసారం చేస్తే అది కరెక్ట్ కాదు కదా. ఇంకొక అంశం కూడా ఇక్కడ ఉంది. విజయవాడలో ఆ నాలుగు గంటలు pastor praveen మృతి కేసులో వీడుతున్న చిక్కులు. విజయవాడకు రాకముందే ఒకసారి రోడ్డు ప్రమాదం, పగిలిన బుల్లెట్ హెడ్లైను, పాస్టర్ చేతికి గాయాలు, గొల్లపూడి పెట్రోల్ బంకు వద్దకు చేరే సమయానికే సిబ్బందితో మాట్లాడలేని స్థితిలో చేతికి గాయాలు, రామవరపాడు రింగు సమీపంలో రెండో ప్రమాదం, పక్కన కూర్చోబెట్టిన ట్రాఫిక్ ఎస్ఐ ఆటో డ్రైవర్లు, ట్రాఫిక్ బూత్ వద్ద మూడు గంటలు నిద్రపోయిన పాస్టరు.
మద్యం మత్తులో వాహనం నడపడం నేరమని పాస్టర్కు ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు కౌన్సిలింగు. వెళ్ళొద్దని వారించినా పట్టించుకోకుండా ప్రయాణంకి తిరిగి ఏలూరులో మరో మద్యం సీసా కొనుగోలు చేసి కొనుగోలు చేసి సీసీ ఫుటేజ్ కొనుగోలు చేసిన సిటీ సీసీ ఫుటేజ్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఇప్పుడు చెప్పండి మరి ఇప్పుడు చెప్పండి మరి వైఎస్సీ వైసీపీ పార్టీకి అండ్ దీన్ని రాజకీయంగా వాడుకుంటున్న మరే ఇతర వ్యక్తులను కానీ మరే ఇతర పార్టీలను కానీ అడుగుతున్నా, ఇప్పుడు మరి దీనికి సమ సమాధానం చెప్పండి. సో దీన్ని ఏం నమ్మమని చెప్పట్లేదు, వస్తాయి నిజాలు బయటకు వస్తాయి. పోలీసులు ఆ పని మీదే ఉన్నారు, ప్రభుత్వం ఆ పని మీద ఉంది. సో బయటకు వచ్చిన తర్వాత మనం మాట్లాడితే మంచిగా ఉంటుంది. అప్పటి వరకు దీన్ని ఎవ్వరు కూడా రాజకీయంగా వాడుకోవద్దు, ఎవరు కూడా మతాల మధ్య కులాల మధ్య చిచ్చులు పెట్టద్దు అనేది నా అభ్యర్థన. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.